నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం చాలా ఆవులను చూసినాం ఇప్పటివరకు. మనకు Jersey, HF, Jersey cross, HF cross, తర్వాత వివిధ రకాలైనటువంటి దేశీయ ఆవులను కూడా చూసినాం. అయితే మన దగ్గర ఉన్నటువంటి రాజేష్ గౌడ్ గారు వచ్చేసి రెండు దేశీయ ఆవులను తీసుకున్నారు. అంటే ఇవి ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది, అంటే వీళ్ళు ఎందుకు తీసుకురావడం జరిగింది, అసలు ఇక్కడ తెచ్చుకున్న తర్వాత వీళ్ళు ఎందుకోసం ఉపయోగిస్తున్నారు, మరి వాటి నుంచి ఏమైనా పాలు వస్తున్నాయా, మరి ఎన్ని పాలు ఇస్తుంటాయి, ఆ పాలు ఇవ్వడం కోసం వాళ్ళు ఏమేమి ఇస్తుంటారు, దానా మేత కానీ ఇట్లాంటిది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఊరు వచ్చేసి మనకు కోనపూర్ విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే.
నమస్తే, నా పేరు జి రాజేష్ గౌడ్, కోనాపూర్ విలేజ్, ఆమన్గల్ మండల్.
సరే, అయితే మీరు అసలు ఈ రెండు ఆవులను ఎప్పుడు తీసుకున్నారు మీరు?
నేను కరోనా మూమెంట్లో తీసుకొచ్చిన.
కరోనా వచ్చినప్పుడు తీసుకున్నారు, అంటే 2019 20?
తీసుకున్నాను. 2019.
2019లో అయితే ఈ ఇట్లాంటి ఆవులను తీసుకోవాలన్నటువంటి ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
20లో అనుకో. నాకు ఇటువంటి ఆవులు ఉంటేనే, దేశీయ ఆవులు ఉంటేనే ఇంటి ముందర అందంగా ఉంటాయి, అన్నీ ఉంటాయి అనే ఉద్దేశంతో దీంట్లో నేను ఎక్కువ లైక్ చేసే దేశీయ ఆవులనే లైక్ చేస్తుంటాను నేను అన్నమాట.
ఓకే, అయితే మీకు ఎక్కువ ఇవంటే ఇష్టం.
ఇష్టం.
సరే, ఈ దేశీయ ఆవులు కావాలన్నప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ వెళ్ళారు?
నేను కొల్లాపూర్ దగ్గరికి పోయి తీసుకొచ్చిన.
అంటే కొల్లాపూర్ లోకల్లో దొరుకుతాయి మనకు?
లోకల్నే తెచ్చి.
అంటే సంత ఉంటుందా ఎట్లా?
కొల్లాపూర్ సంత కాదు, వేరే వాళ్ళు అమ్ముతుంటే ఇట్లే మా ఫ్రెండ్ ఉండే, మా ఫ్రెండ్ అక్కడ అమ్ముతారంటే పోయి తీసుకొని ఇక్కడ వచ్చి.
ఆహా, అంటే అక్కడ మనకు ఎప్పుడు పోయినా అందుబాటులో ఉంటాయా ఎట్లా?
అంటే ముందు ఫోన్ చేయాలి, ఉంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడే నేను పోయి తీసుకొచ్చాను.
అచ్చా, అంటే ఇప్పుడు మీరు ఎంచుకోరు కదా, ఇవి ఏ జాతి మనకు?
ఇంకా మన జాతి, ఇంకా ఒంగోలు జాతి అంటారు ఏమో కానీ ఇంకా మన చిలక ఆవులు అని అంటారు కదా, లోకల్ ఆవులు అవన్నీ తెలియదు ఉంటాయి కదా.
ఓకే, అంటే లోకల్ ఆవులు. అంటే దీంట్లో మనకు ఒంగోలు అని, నాటు, ఇట్లా చాలా రకాలుగా ఉంటాయి. సరే, అయితే మీరు వీటిని <clears throat> మీరు తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంది?
నాకు అప్పుడు ఇంకా కరోనాలో ఏం పని చేయరాకుంటుండే, ఇంకా అసలు దీంట్లో కూడా అరకకని తెచ్చిన, అరకకని తెచ్చి ఇంకా దీంట్లోను అమ్మేయడం లేదు, ఇంకా దీంట్లోను మంచిగా అనిపించింది ఉంచుకుంటున్నాను అంతే.
ఓకే, అంటే మీరు అక్కడ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మరి ఇవి?
అప్పుడు అంటే అప్పుడు ఒక ఈత ఈయన ఒక అప్పుడు
రెండు.
అంటే ఒక్కొక్క ఈత ఎన్ని వచ్చినాయి?
ఈయన వచ్చినాయి.
ఓకే. అంటే అప్పటికి వాళ్ళు వర్క్ పని అంతా నేర్పుంటారు.
పని అంతా నేర్పిరాలు.
ఓకే. అంటే మీరు ఒక్కొక్కటి తీసుకోవడానికి రెండు కలిపి తీసుకున్నారు కదా, ఎంత పడ్డాయి మీకు మళ్ళా?
నాకు రెండు కలిసి 54,000 పడ్డది.
అంటే చాలా తక్కువనే.
తక్కువనే. అంటే ఆ సమ్మర్ కదా, దాంట్లోకి మేత లేకుండే ఏది లేకుండే, దాంట్లో చూస్తే చూడబుద్ధి కాలే నాకు, అంతా బక్కగా ఉండే అనమాట,
ఆహా! ఓకే. ఓకే. అంటే అవి మంచి సిచ్యువేషన్లో లేకుండే మీ దగ్గర తీసుకున్నప్పుడు.
లేకుండే అనమాట.
సరే, 54,000.
54,000.
సరే, 54,000 మీరు అక్కడ పెట్టిరా, మరి ఇక్కడ రావడానికి మళ్ళీ ఖర్చు?
ఇక్కడ ఒక 1,500 ఇచ్చినప్పుడు ఆటో.
1,500 ఇక్కడ వచ్చేసినాయి. సరే, అయితే మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కండిషన్లో ఉన్నాయి కదా, మళ్ళీ ఏమేమి పెట్టి వీటిని మంచిగా చేసుకున్నారు?
దాంట్లోకి చొప్ప, గడ్డి, ఇంకా మన మన పొలంలో ఏ పంట పండినా మొత్తం దాంట్లోకి మొన్న పల్లి అన్నీ
ఓకే. అంటే మీ దగ్గర ఉన్నటువంటి అంటే ఇప్పుడు గడ్డి ఏం గడ్డి ఇచ్చేవాళ్ళు?
మా దగ్గర
ఒట్టి గడ్డేనా? ఓకే. అంటే అంటే పచ్చి సొప్ప ఏం సొప్ప ఇచ్చేవాళ్ళు?
వరిగడ్డి, పచ్చి సొప్ప, అదే బండజొన్న అంటారు కదా,
ఆహా, బొండజొన్న, ఒట్టి సొప్పతో పాటు బొండజొన్న కలిపి ఇచ్చేవాళ్ళు. వరిగడ్డి, బొండజొన్న.
బండజొన్న సొప్ప,
సరే, ఈ సీజన్లో అయితే
సొప్ప వేస్తా, పల్లి పొట్టు మేమే
పల్లీలు పండిస్తారా మీరేనా? ఓకే, మీకు పండినటువంటి పల్లి పొట్టు కూడా ఇస్తారు.
పల్లి పొట్టు వేస్తాం.
సరే, అయితే ఇవి మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్ని నెలలు పట్టింది మళ్ళీ మంచి సెట్ కానికే?
మా తాను వచ్చిన తర్వాత ఒక 3 నెలలు పట్టింది దానికి.
3 నెలలు మంచిగానే. సరే, అయితే వీటి ఎంబడి వచ్చినటువంటి దూడలు ఏమైనా పెద్దగా చేసిరా, ఎట్లా చేసిరు మళ్ళా?
పెద్దగానే చేసినాం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అవి?
అవి 1.5 దాటిపోయింది.
1.5 ఇయర్ ఉంటాయి. ఓకే.
ఇవేమో నిన్న మొన్న పుట్టినాయి, ఒక 2 months అవుతున్నాయి ఇవి.
అవును.
అవేమో 1.5 అయినాయి.
సరే, అయితే తర్వాత మనకి ఇవి దేశీ ఆవులు కాబట్టి వీటికి ఇచ్చేటువంటి సెమన్ కానీ అట్లాంటిది మళ్ళీ అంటే మళ్ళీ ఇక్కడ కోడలు తీసుకుంటారా, ఏం తీసుకొని మళ్ళీ తర్వాత మీరు అది చేయించారు?
ఇప్పుడు మాకు అందుబాటులో కోడలు ఉంటేనేమో కోడలతోటి ఇది, ఇంకా అందుబాటులో లేనప్పుడు డాక్టర్ను పిలుస్తాం అట్లానే.
ఓకే. డాక్టర్ ద్వారా పిలిచినప్పుడు మీరు ఏం సెమన్ ఇప్పిస్తారు?
ఇంకా నాటు ఒంగోలు అన్నప్పుడు ఒంగోలు తెప్పిస్తాం, ప్యూర్ నాటే అని అంట.
ప్యూర్ నాటు ఇప్పిస్తారు. ఓకే, ప్యూర్ నాటే ఇప్పిస్తారు. సరే, అయితే మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్ని నెలలు పాలు ఇచ్చింది? దాని బట్టి దూడలు ఉన్నాయి కదా,
నాకు ఒక 5 months పాలు ఇస్తాయి
5 months పాలు ఇచ్చినాయి.
ఇచ్చినాయి.
ఓకే, మీరు తెచ్చినప్పుడు ఎన్ని నెలల వరకు అంటే మీరు ఎన్ని నెలలు తీసుకున్నారు పాలు?
నేను ఒక తెచ్చినప్పుడు ఒక 2 నెలలు తీసుకున్నా అట్లా.
2 నెలలు పాలు ఇచ్చినాయి. ఎన్ని ఇచ్చేది?
ఇక అప్పుడు అంటే ఎండింగ్కి వచ్చినాయి కదా, లీటర్ లీటర్ ఇచ్చేది, రోజు సాయంత్రం లీటర్.
లీటర్ లీటర్ ఇచ్చేది. ఓకే, అంటే మీరేమైనా దానా మేత అట్లాంటిది ఇచ్చేవాళ్ళు? దానా ఇచ్చేదా?
దానా ఇచ్చేది.
ఓకే, ఏం దానా ఇస్తారు?
ఇదే మన పల్లిది పిప్పి,
ఇది మన పల్లిపిప్పి కాదు, పత్తి చెక్క.
పత్తి చెక్క.
పత్తి చెక్క ఇస్తారు. ఓకే, అప్పటి నుంచి పత్తి చెక్క ఒకటే ఇస్తారా, ఇంకేమైనా ఇస్తారా?
ఇంకా పత్తి చెక్క, అన్నము, గంజి అవన్నీ పోస్తుంటాం కదా. ఇంకా మన ఇంట్లోనే గంజి అవన్నీ వృధా ఎందుకు చేయాలని ఇంకా అవకే ఇస్తుంటాం.
ఓకే, అవునవును. సరే, అప్పటి నుంచి సాంప్రదాయం ఉంది మనకు, మిగిలినటువంటి కుర్తీ ఆవులకు బర్రెలకు పెట్టడం.
అవన్నీ వేయాలని.
ఓకే, సరే, ఇప్పుడు ఇప్పుడైతే మళ్ళీ ఒక్కొక్క ఈత అయినాయి తర్వాత ఇప్పుడు ఇచ్చినటువంటి దూడలు ఏం దూడలు ఉన్నాయి ఇవి?
ఒకటేమో ఒక తెరిచి వేయించిన, నాటు వేయించిన.
ఒకటి జెర్సీ వేయించారు, ఒకటి నాటు వేయించారు. సరే, అయితే ఒకటి జెర్సీ ఎందుకు వేయించుకోరు?
అది ఏంటంటే ఒక ఒక పాల అది ఒక ఆడే దూడ జెర్సీ ప్యూర్ హెచ్ఎఫ్ పుడితే మనకు బాగుంటుంది అనే ఉద్దేశంతో అది కూడా ఇప్పిస్తే అది కూడా కోడనే పుట్టింది.
పాల దిగుబడి కొంచెం. ఆహా, హెచ్ఎఫ్ కూడా సరే, జెర్సీ కూడా కోడ పుట్టింది మీకు.
కోడే పుట్టింది.
ఇప్పుడు నాటు వేయించారు కదా, ఇది ఏం పుట్టింది?
అది కూడా అది కూడా అది కూడా కోడి దూడ పుట్టింది.
ఇది కూడా కోడనే పుట్టింది. ఓకే, సరే. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఎన్ని పాలు ఇస్తున్నాయి మళ్ళీ మీకు?
ఇప్పుడు నాకు 11 ఇస్తున్నాయి, 11 ఇస్తున్నాయి.
పూటకు పాదొక 2. ఓకే, ఇట్లా అవతలది ఎన్ని ఇస్తుంది?
అవతలది కూడా లీటర్న్నర ఇట్లా ఇచ్చేది, ఇంకా అది తగ్గింది అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు మీరు కొంచెం దానా పెడుతురు కదా, ఎంత పరిమాణం ఉంటుంది? అర్ధ కిలో పెడతారా, కేజీ పెడతారా?
నేను రెండు ఆవులకు కలిసి కేజీ పెడతా,
పొద్దున సాయంత్రం, పొద్దున కేజీ, సాయంత్రం కేజీ.
సాయంత్రం కేజీ.
ఓకే, సరే. ఇప్పుడు 1 లీటర్న్నర 2 లీటర్ల వరకు పాలు ఇస్తాయి కదా, ఈ పాలు మీ సొంతానికి వాడుకుంటారా లేకపోతే పోస్తుంటారా?
నేను మా కొన్ని పోస్తా, సొంతానికి ఎక్కువ యూజ్ చేసుకుంటా నేను. మా పాప హైదరాబాద్లో ఉంటుంది, ఆమెకు పంపిస్తుంటా అట్లా.
ఆహా, ఓకే.
ఈ నాటావుల పాలు దొరకాలంటే కూడా కష్టం కదా, ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు.
అవును, చాలామంది ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు. సరే, ఈ పాలు మీరు బూత్లో పోస్తారు కదా, మామూలుగా ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎంత వస్తుంటుంది?
ఇంకా నేను అవన్నీ గమనించగానే నాకు 37, పోయిన సంవత్సరం కూడా మంచిగా పడ్డది, 45, 50 దాకా కూడా పడ్డది లీటర్, 50 కూడా వచ్చేసింది.
సరే, ఒక రేట్ ఎంత పడుతుంది? 45, 50 అంటే మన బర్రె పాల ఈక్వల్గా వచ్చింది. ఓకే, సరే. సరే, ఇప్పుడు ఉన్నటువంటి 2 ఆవులు మామూలుగా మీరు మీ అవసరానికే ఏమన్నా యూజ్ చేస్తుంటారా మధ్యలో మధ్యలో?
మా అవసరానికే యూజ్ చేస్తుంటా.
ఓకే, సరే,
అక్కడ
వస్తున్నాను చెప్పి.
కట్.
ఓకే, చూడండి, మనకి కరోనా సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వర్క్ కోసం మనం ఏదో ఒకటి చేయాలి కాబట్టి పొలంలో పని చేసుకోవడం కోసం 2 మనకు నాటు ఆవులు, అవి దాదాపు మనకు కొంచెం ఒంగోలు లాగా కనిపిస్తున్నాయి. అట్లాంటి ఆవులను తీసుకొని అక్కడి నుంచి వచ్చి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు వీటికి వచ్చినటువంటి 2 దూడలు కూడా మనకు నాటు దూడలే ఉన్నాయి. మరి ప్రస్తుతం కూడా రెండింటికి మళ్ళీ ఇక్కడ సెమెన్ వేయించారు. ఒకటి జెర్సీ వచ్చింది, ఇంకొకటి నాటావు వేయించుకున్నారు. ఇట్లా అవి కూడా 2 కోడలే వచ్చినాయి. అంటే మెయిన్గా ఏంటంటే వీటి యొక్క పాల అనేది చాలా మనకు అవసరం కాబట్టి ఆ పాల ఉద్దేశంలోనే మెయిన్గా అయితే వీటిని పెంచుకుంటున్నారు. అంటే వాటి అవసరాని కోసం ఉంచుకొని కొన్ని సేల్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.